హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు ఎంతో టేస్ట్కరమైన ఈవెనింగ్ స్నాక్ aloo pakoda చేస్తున్నానండి. ఆలూతో మనం ఎన్నో రకాల స్నాక్స్ చేసుకోవచ్చు, కర్రీలు కూడా చేసుకోవచ్చు. అందులో ఈ aloo pakoda ఒకటండి. ఇంట్లో పిల్లలైనా పెద్దవాళ్ళైనా ప్రతి ఒక్కరూ ఇష్టపడి తినేలా ఉంటుంది ఈ aloo pakoda. ఈ aloo pakoda సేమ్ మనం ఆనియన్ పకోడా ఉన్నట్టే ఉంటుంది. కాకపోతే ఆనియన్ పకోడా aloo pakoda చేయడంలో కాస్త డిఫరెంట్ ఉంటుందండి. ఈ aloo pakoda చేయడానికి ఫస్ట్ మనం ఆలుగడ్డలు పొట్టు తీసి నీట్గా కడిగి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఆలుగడ్డలు తురుముకునే గ్రేటర్ తీసుకొని పెద్ద హోల్స్ ఉన్న వైపు మాత్రమే ఈ ఆలుగడ్డలను తురుముకోవాలి. ఇలా తురుముకున్నప్పుడు మాత్రమే ఆలుగడ్డ మనకు పొడి పొడిగా వస్తుంది. ఇలా ఒకటి తర్వాత ఒకటి అన్ని ఆలుగడ్డలు తురుముకున్నాక ఇప్పుడు స్టవ్ పైన వేడి నీళ్ళు పెట్టుకోవాలండి. ఈ వేడి నీళ్ళు మసిలేంత వరకు ఉంచి మసిలేటప్పుడు మాత్రమే ఈ తురుముకున్న ఆలు వేసుకొని ఒకే ఒక పొంగు రానివ్వాలి కలుపుతూ. అలా పొంగొచ్చినాక వెంబడే తీసి ఒక జాలితో వడపోసుకొని పైనుంచి వాటర్ చల్లటి వేసుకుంటే సరిపోతుంది. ఇందులోంచి వాటర్ మొత్తం ఏం పోవండి, కాస్త జిగురుగానే ఉంటుంది కదా. అప్పుడు మనం టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, కాస్త మసాలా కూడా వేసుకోవాలండి, ధనియాల పౌడరు. ఇది వేసుకున్న తర్వాత తినేటప్పుడు నోటిలో పంటికి కాస్త టేస్ట్గా తగిలేటందుకు ఇలా జీలకర్ర కూడా వేసుకొని ఒక చెంచాడు శనగపిండి, మరొక చెంచాడు బియ్యం పిండి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసి కడిగి పక్కనుంచుకొని ఇవన్నీ ఒకేసారి యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక కరివేపాకు రెమ్మ కూడా వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ తెలుస్తుంది కదా. ఇలా అన్నీ వేసుకొని ఈ మసాలాలు, కారాలు అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇందులో మనం ఒక్క చుక్క వాటర్ కూడా వేయవలసిన అవసరం ఏం లేదండి. ఇంకా ఒకవేళ మనకు ఈ పిండి కనుక జోరు జోరు ఉంటే మాత్రం మరొక చెంచాడు బియ్యపిండి వేసుకొని ఇలా చేయితో కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని పకోడీలు వచ్చే మాదిరి వచ్చేంత వరకు కలుపుకోవాలి. అలా కలుపుకున్నప్పుడు మాత్రమే ఈ పకోడీలు మనకు చాలా క్రంచీగా, లోపల సాఫ్ట్గా ఉంటాయండి. ఈ పిండి నానుకోవాల్సిన అవసరం కూడా ఏం లేదు. కలిపి పక్కన పెట్టి వెంబడే స్టవ్ పైన ఆయిల్ ఉంచి ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక పకోడీ వేసి ఆ పకోడీ పైకి వచ్చినాక మాత్రమే మరొక పకోడీలు వేస్తూ చిన్న మంటలో రెండు వైపులా నిదానంగా కాల్చుకోవాలి. ఒకసారి మనం ఈ పకోడీలు వేసినాక కదపకూడదండి. పైనున్న ఆయిల్ నురుగు మొత్తం తగ్గినాక మాత్రమే స్పూన్తో రెండో వైపు టర్న్ చేసుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకవేళ ఈ పకోడీ కాస్త గోల్డెన్ కలర్ కంటే ఎక్కువ కలర్ వచ్చిందనుకో చాలా చేదు వస్తుంది. ఈ పకోడీ ఎక్కువ కాలినా కూడా అంత బాగుండదండి. లైట్ గోల్డెన్ కలర్లో కాలితే మనకు సరిపోతుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఎన్ని వాయిలైనా ఇట్టే చేసుకోవచ్చండి. ఈ పకోడా చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా కుదురుతుంది. ఇలా ఒకసారి మనం చేసామంటే ఇంట్లో ఉన్న పెద్దలైనా పిల్లవాళ్ళైనా చాలా ఇష్టంగా తినేస్తారు. బయట నుంచి మరే స్నాక్స్ తెచ్చుకోరండి, అంత టేస్ట్గా కుదురుతాయి. చూడండి మీరే ఎంత కరకరలాడుతూ ఎంత క్రంచిగా ఈ పకోడాలు కుదిరాయో. అసలు ఇవి ఆలు పకోడా అంటే కూడా ఎవ్వరు నమ్మరండి, అంత టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి మీరు ఈ సౌండ్ విన్నారా, ఎంత క్రంచీగా వచ్చాయో, పైన లోపల కూడా అంతే సాఫ్ట్గా ఉంటాయండి. చాలా చాలా బాగుంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరూ ఇష్టపడి తినేలా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. అన్నట్టు ఈ టమాటా సాస్ కూడా మన ఛానల్లో చేసిందేనండి, చాలా బాగా కుదిరింది. వీలుంటే అది కూడా ఒకసారి చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.